Yes, good morning and welcome to news analysis. ఇవాల్టి న్యూస్ అనాలిసిస్లో ముందుగా వివిధ దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు, బ్యానర్ ఐటమ్స్, హెడింగ్ ఐటమ్స్, ఏవే వార్తలకి ప్రాధాన్యం ఇచ్చింది ఏ ఏ దినపత్రిక అనేది చూద్దాం. ముందుగా ప్రధాన దినపత్రిక ఈనాడుని తీసుకుంటే కనుక ఒత్తాసు అధికారులపై కొరడా అంటూ కూడా మనకి ఒక ప్రధాన వార్త చూపిస్తోంది బ్యానర్ ఐటమ్. అడ్డగోలు అనుమతుల జారీపై ఆధారాల సేకరణ, ఆరుగురిపై క్రిమినల్ కేసుల నమోదుకు హైడ్రా ఫిర్యాదు, మరొకరిపై క్రమశిక్షణ చర్యలకు సిఫార్సు, మరికొంతమంది అవినీతి బయటపడే అవకాశం. మరో వార్త, సుప్రీంకోర్టుపైనే గౌరవం లేదా అంటూ ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన వ్యాఖ్యలైనా అవి, మేము రాజకీయ పార్టీలను సంప్రదించి ఉత్తర్వులు ఇస్తామా అంటూ సుప్రీంకోర్టు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి వ్యాఖ్యలకు సంబంధించి నలభై అంశాలపై మళ్లీ విచారణ. కృష్ణా జల వివాదంలో కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఇరవై నుంచి వాదనలు వినిపించాలంటోంది. బిడ్డను గుండెలకు హత్తుకున్న కేసీఆర్ కవితను చూడగానే భావోద్వేగానికి గురైన భారాస అధినేత అంటూ కూడా మరో ప్రధాన వార్త ఈనాడు దినపత్రికలో చూస్తోంది. అండ్ ఆంధ్రజ్యోతిలో మనకి నెక్స్ట్ ప్రధాన దినపత్రిక చుక్కబెట్టి చక్కబెట్టారు. హైదరాబాద్లో సారీ హైదరాబాద్లో చెరువుల చెర వెనక అధికారుల లీలలు అంటూ కూడా ఈ ప్రధాన వార్త. ఇప్పుడు నోటీసుల ఎప్పుడో కట్టినీళ్లకు అంటూ మరో ప్రధాన వార్త. రేవంత్ వ్యాఖ్యలు సరికావు, కవిత బెయిల్పై ముఖ్యమంత్రి కామెంట్ల మీద సుప్రీంకోర్టు సీరియస్ అంటూ మరో ప్రధాన వార్త ఆంధ్రజ్యోతిలో కనిపిస్తోంది మనకి. అండ్ మరో ప్రధాన దినపత్రికను తీసుకుందాం. ఎక్స్క్యూజ్ మీ, నమస్తే తెలంగాణ మరో ప్రధాన దినపత్రికను తీసుకుంటే సుప్రీంనే తప్పు పడతారా, మాకు రాజకీయాలు అంటగడతారా, రేవంత్ పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మా భూములు చెరబట్టిండ్రు, దొంగ పత్రాలతో అపర్ణ రియల్ ఎస్టేట్ కంపెనీ దౌర్జన్యం చేసిందంటూ మరో వార్త. దివ్యాంగుల ఇండ్లపైకి బుల్డోజర్, బియ్యం బట్టలు అన్ని అన్నిట్లా మన్ను పడ్డది అంటూ కూడా ఈ వార్త. అండ్ హండ్రెడ్ జీబీ దాకా ఉచిత స్టోరేజ్ అంటూ మరో ప్రధాన వార్త. కస్టమర్లకు Jio A I cloud welcome offer Deepavali నుంచి అందుబాటులోకి రానుందని నిన్న ఇక్కడ అంబానీకి సంబంధించి కూడా చేసిన రిలయన్స్ ఇండస్ట్రీస్ చేసిన వ్యాఖ్యలు అండ్ దానికి సంబంధించి ఆయన చేసిన ప్రకటన. మరో ప్రధాన దినపత్రిక వెలుగులోకి వెళదాం. సీఎం అన్నకు నోటీసులు. హైదరాబాద్ మాదాపూర్లో అమర సొసైటీలో తిరుపతి రెడ్డి కిల్లు, అది దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని తెలిసిన అధికారులు నెల రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని రంగారెడ్డి కలెక్టర్ నోటీసులు. హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు అంటున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. అదో ప్రధాన వార్త. ఇక హైడ్రాకు మరిన్ని పవర్స్, మరిన్ని అధికారాలతో పాటు సిబ్బంది కూడా కేటాయింపు. మొత్తానికి హైడ్రాని మరింత పవర్ఫుల్గా తీర్చిదిద్దుతున్నారు, ఆ ప్రధాన వార్త. తర్వాత హ్యాన్స్ ఇండియా ప్రముఖ ఆంగ్ల దినపత్రిక more teeth for Hydraa, government mulls steps to make Hydraa an independent body అంటూ ప్రధాన వార్త. Next target encroachments near Durgam Cheruvu. నిన్న హైడ్రాకి మరిన్ని పవర్స్ ఇచ్చారు. అండ్ సిఎస్ అధ్యక్షతన నిన్న భేటీ కూడా జరిగింది. మున్సిపల్ అధికారులు, హైడ్రా, రెవెన్యూ మొత్తం అంతా కలిపి వాళ్ళంతా కూడా మీటింగ్ పెట్టుకున్నారు. And T T D brings in transparency in laddu distribution. ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉంటేనే ఎక్స్ట్రా లడ్డు వస్తుంది అనేది కూడా టీటీడీ నిన్న ఒక ప్రకటన చేసింది. అత్యంత పవిత్రమైన, అత్యంత విలువైన స్వామివారి ప్రసాదానికి సంబంధించి ఆ వార్త. And Bihar top cop C I S F D G S S B head to lead B S F. మరో వార్త, Adani replaces Ambani to be richest Indian. Adani Ambani ప్లేస్ని రీప్లేస్ చేశారంటూ కూడా, రిచెస్ట్ ఇండియన్గా ఎదిగారంటూ కూడా ప్రధాన వార్త చెప్తోంది. ఒక్కసారి ఏపీకి వెళదాం. ఏపీలో ఉన్న ప్రధాన దినపత్రికల్లో ఈనాడు తీసుకుంటే జీతం కోసం ఆంగ్లం, జీవితం కోసం తెలుగు, ప్రాథమిక విద్య తెలుగులోనే బోధించాలంటూ నిన్న A P deputy C M Pawan Kalyan చేసినటువంటి వ్యాఖ్యలు. నిన్న తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా కూడా తెలుగు వెలుగు కోసం పాటుపడిన సందర్భం. అండ్ రాజ్యసభ సభ్యత్వానికి మోపిదేవి, బీద మస్తాన్రావు రాజీనామా చేశారు నిన్న. అండ్ ఒకంత వైసీపీ అధినేత జగన్పై కూడా వ్యాఖ్యలు చేశారు. అక్కడ ఇమడలేకే బయటకు వచ్చాం, అక్కడ సీటు ఇవ్వనప్పుడే నేను బయటికి రావాలంటూ కూడా మోపిదేవి నిన్న చేసిన వ్యాఖ్యలు. అండ్ మరో ప్రధాన దినపత్రిక ఆంధ్రజ్యోతిని తీసుకుందాం. ఏపీలో ఉచ్చు బిగుస్తోంది, ముంబై నటి కేసుపై సర్కార్ సీరియస్ అంటూ ఒక ప్రధాన వార్త. వైసీపీ నేతలకు సంబంధించి కూడా, అలాగే కొంతమంది అధికారులు కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారంటూ ఒక ప్రధాన వార్త చక్కర్లు కొడుతోంది గత వారం నుంచి. అండ్ ఏఐ సిటీగా అమరావతి, అమరావతిని కంప్లీట్ టెక్నాలజీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారుద్దామన్న ఉద్దేశంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పనిచేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి నిన్న సిఆర్డీఏ అధికారులతో మీటింగ్ కూడా పెట్టారు. అందులో భాగంగా ఇక మోపిదేవి, బీదా రాజీనామా అంటూ మరో ప్రధాన వార్త తెలియజేస్తోంది. మరో ప్రధాన దినపత్రిక సాక్షి తీసుకుంటే ఈనాడుకు బాబు గిఫ్ట్ ఇచ్చారు, మార్గదర్శిపై అప్పీళ్లు ఉపసంహరించుకున్న సిఐడి అంటూ కూడా వార్త. మొత్తం ప్రభుత్వం వారిదే, సో దానివల్ల ప్రతి విషయం కూడా వారికి అనుకూలంగానే మలుచుకుంటున్నారంటూ ఒక విమర్శనాత్మక విశ్లేషణాత్మక కథనం. అమరావతిలో భూమాయ అంటూ కూడా అమరావతిలో జరుగుతోంది ఏంటి అనేది క్లియర్ కట్గా వివరించే ప్రయత్నం చేస్తోంది సాక్షి. ఇక పారిశ్రామికవేత్తలే టార్గెట్ అంటూ కూడా మరో ప్రధాన వార్త. మొత్తానికి లడ్డూలు ఇక రెండే అంటూ కూడా శ్రీవారి లడ్డూలకు సంబంధించి కూడా ప్రధాన వార్త తెలియజేస్తోంది. ఇక మొత్తానికి ఇవాల్టి దినపత్రికల్లో వచ్చినటువంటి వివిధ ప్రధాన వార్తలు, బ్యానర్ ఐటమ్స్, అలాగే ఆయా దినపత్రికలు ప్రాధాన్యం ఇచ్చినటువంటి వార్తలు.